దాదాపు యాభై ఐదు రోజుల మాజీ మంత్రి కాకాణి దాగుడు మూతలకు పోలీసులు ఎండుకార్డు పలికారు. బెంగళూరులోని రిసార్టులో మాజీ మంత్రి కాకాణిని పోలీసులు అరెస్ట్ చేశారు. వెంకటగిరి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. మంత్రిగా అధికార దర్పాన్ని అనుభవించిన మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి సాధారణ ఖైదీగానే నెల్లూరు సెంట్రల్ జైల్లో గడుపుతున్నారు. అందరూ ఊహించినట్టే జరిగింది. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని మదనపల్లి పోలీసులు బెంగళూరు సమీపంలో అరెస్ట్ చేసి నెల్లూరుకు తీసుకొచ్చారు. రాత్రంతా చెముడుగుంటలోని జిల్లా పోలీసుల శిక్షణా కేంద్రంలో ఉంచి వైద్య పరీక్షలు నిర్వహించి వెంకటగిరి కోర్టుకు తరలించారు. బెయిల్ మంజూరు చేయాలని కాకాని గోవర్ధన్ రెడ్డి తరపున లాయర్లు వాదించినప్పటికీ కేసు తీవ్రత దృష్ట్యా కాకాని గోవర్ధన్ రెడ్డికి వచ్చే నెల తొమ్మిదవ తేదీ వరకు న్యాయమూర్తి రిమాండ్ విధించారు. దీంతో ఆయన్ని తిరిగి నెల్లూరు జిల్లా సెంట్రల్ జైలుకు తరలించారు. గత ప్రభుత్వంలో కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉన్న సమయంలో పొదలకూరు మండలం సైదాపురంలోని రుస్తుం మైన్స్లో రెండు వందల ముప్పై కోట్ల విలువైన క్వార్జీని అక్రమంగా రవాణా చేశారని అభియోగాల నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డిపై పొదలకూరు పోలీసులు కేసు నమోదు చేసి ఏ ఫోర్గా చేర్చారు. నెల్లూరులో ఒకసారి, హైదరాబాద్లో రెండుసార్లు బంధువులకు నోటీసులు జారీ చేసినప్పటికీ కాకాణి విచారణకు హాజరు కాలేదు. బెయిల్ కోసం విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ ఆయనకి న్యాయస్థానాల్లో ఊరట దక్కలేదు. దీంతో యాభై ఐదు రోజుల పాటు ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆయన్ని అరెస్టు చేసేందుకు ఐదు ప్రత్యేక బృందాలని పోలీసులు ఏర్పాటు చేసినప్పటికీ పట్టుకోలేకపోయారు. చివరికి బెంగళూరు సమీపంలో ఆదివారం మధ్యాహ్నం అదుపులోకి తీసుకున్నారు. వెంకటగిరి మ్యాజిస్ట్రేట్ ముందు కాకాణి గోవర్ధన్ రెడ్డిని హాజరుపరచగా బెయిల్ కోసం కాకాణి తరపున లాయర్లు సుమారు గంటపాటు వాదనలు వినిపించారు. చివరికి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధిస్తూ వెంకటగిరి న్యాయమూర్తి తీర్పునిచ్చారు. కాకాణి గోవర్ధన్ రెడ్డిని చూసేందుకు, సంఘీభావం తెలిపేందుకు జిల్లా వైసీపీ ముఖ్య నేతలు వెంకటగిరి కోర్టుకు చేరుకున్నారు. నెల్లూరు జిల్లా జైలు వద్ద కూడా వందల సంఖ్యలో కార్యకర్తలు కాకాణితో మాట్లాడే ప్రయత్నం చేశారు. అనారోగ్య సమస్యల కారణంగా తనకు జైల్లో ప్రత్యేక వసతులు కల్పించాలంటూ కాకాణి వేసిన పిటిషన్ని న్యాయమూర్తి హోల్డ్లో పెట్టారు. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డిని కస్టడీలోకి తీసుకునేందుకు పోలీసులు పిటిషన్ వేసే ఆలోచనలో పోలీసులు ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తంగా యాభై ఐదు రోజుల పాటు పోలీసుల నుంచి తప్పించుకొని తిరుగుతున్న కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేశారు.